Come on my dear Bangla tigers, యుద్ధానికి సిద్ధంగండి. నాగిని డ్యాన్స్ చేయాల్సిన టైం వచ్చింది. నీయాల్ది గీ ఇండియాని పిసికి పడేసి వాళ్ళ కాన్ఫిడెన్స్ మొత్తాన్ని పీకేయాలే. Get ready boys.
వారని మీరెంత, మీ మిరకపేలెంతవే? అసలు ఏం చూసుకోనిలే ఇంత రాన ఒగలు పడుతున్నారు?
ఏం మాకేం తక్కువనే విరాటన్న, మ్యాచ్ జరిగేది మీ ఊర్లోనో మా ఊర్లోనో కాదు, దుబాయ్లో. గాడ మాకు కూడా మీ సరీత యావరేజ్ స్కోర్లు హైయెస్ట్ స్కోర్లు ఉన్నాయి. కొంచెం గాన లక్కు కలిసొత్తేనా నీ యాల్ది దుబాయ్ అంతా తిరిగి నాగిని డ్యాన్స్ చేస్తాం. ఆల్రెడీ డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా చేసుకుని వచ్చినాం.
సుత్తునవనే రోహితో, తమ్ముడు చూడు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో.
సుత్తున్నా సుత్తున్నానే విరాటో, గిదేమన్నా కొత్తనా చెప్పు. మనతో మ్యాచ్ అంటే లేపుకొని లేపుకొని రోకు మీద వస్తారు. వన్స్ మ్యాచ్ స్టార్ట్ అయితే ముదురుకొని పోతారు. ఎన్ని తూర్లు చూడలే. కానీ ఈ తూరి తమ్ముడు జర మోస్ట్ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నట్టున్నాడు. కానీ యాస్టీజ్ గా మళ్ళా రెండు షోలు మూసి పంపిద్దాం, ఏమంటావు?
ఇంకా అనేదేముందే రోహిత్, మొన్న గా తెల్ల నాయల మీద నూరు చూపి టచ్లోకి వచ్చినావు. గీ తీట నాయల మీద నేను నూరు చప్పరించి టచ్లోకొత్తే ఇంకా ఆదివారం అరుపులే తీయే.
ఎస్ కరెక్ట్ చెప్పినావే విరాట్ అన్న. నూర్లు జోపుకున్నాలంటే వీనిగాళ్ళ మీదనే జోపుకున్నాలా చూడే. యహ మీరు నూర్లు కాకుంటే రెండు నూర్లు జోపుకరి గాని రన్ రేటు ఈ మ్యాచ్లో రన్ రేటు ముఖ్యం బిగులో, జర యాదికి పెట్టుకోండి.
ఓసిని ఎంత కావాలన్నా చెప్పే, టీ ట్వంటీ ఆడమంటావా లేకుంటే ప్రతి ఓవర్ సూపర్ ఓవరే అనుకోమంటావా? చెప్పే, నీ ఎవ్వరు రన్ రేటు ఎంత కావాలంటే గంత పిండి పడేత్తా.
నైనా ఎరు ఏందివే మీరు పిండేది మేము పిండించుకునేది నాకు అర్థం కాదు. మీరు పిండుతుంటే సుత్త ఊకుండా నీకే మేమేమన్నా గా తెల్ల నాయలం అనుకున్నారా, గా ఆఫ్ఘన్ పిల్లలం అనుకున్నారా? బంగ్లా బంగ్లా టైగర్స్ నీ యాల్ది లొడ్డ చేత వాటంగా గురుసూసి జిమ్ముతే పుల్లలు వరుస పెట్టి పీకాలే. ఎస్ కరెక్ట్ చెప్పినవన్నా, నీకు సపోర్ట్ ఇచ్చుకుంటా నీ సరీత పుల్లలు వీకెత్తా. దెబ్బకు అందరం కలిసి నాగిన డ్యాన్స్ చేద్దాం, ఏమంటావు?
అదవ్వదమ్మా.
ఏం ఎందుకవ్వదన్నా, అయితది.
వారని తమ్ముడు, ఎల్లమ్మ కిడిసిన మేకపోతులక్క కరెక్ట్ ఉన్నావు తమ్ముడు. మ్యాచ్ అయితే రాని నంజు రోహితో ఈ నడుమ మనస్ఫూర్తిగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ బొత్తి గొత్తలేదే. టాస్ గెలిస్తే జర ఫస్ట్ బ్యాటింగ్ తీసుకయ్యే. మనస్ఫూర్తిగా సప్పరీక శంగం రోజులైపోయింది, అర్థం చేసుకో.
అవునన్నో, నేను కూడా యాభై జోపి కట్టసాం చేయక శంగం రోజులైపోయిందే. We want first batting అన్నో. ఓకే గట్టనే చూద్దాం తీవే. రహీమన్నా మ్యాచ్ సంగతి పక్కన పెట్టే, ప్రజెంట్ టీంలో ఉన్న మోస్ట్ ఎక్స్పీరియన్స్ ప్లేయర్లం నువ్వు నేను ఇద్దరం కలిసి తలావో యాభై అన్న జోపి ఇజ్జత్ కాపాడాలా చూడే.
యాభై ఎనిమిదిల యాభై నూరు వల్ల దత్తే నూట యాభై. గిదేమన్నా టీ ట్వంటీ అనుకున్నావా? వన్డే మొత్తం మూడు వందల బాళ్ళు గుల్లిచ్చుకుంటా గుల్లిచ్చుకుంటా ఆడినా మూడు యాభై దాటియొచ్చు.
వా ఏందే మూడు యాభయా? అరే సెమి అన్న, గార్షదీప్ గాడు, ముద్దుల మామయ్య, జడ్డు, అక్షరు అయితదే అన్న.
ఎందుకుగా తమ్ముడు అయితది, మన సర్కార్ గాడు ఓ పది ఓవర్లు తగులుకుంటేనా?
ఎస్ I will do అన్నా.
ఆ మిగతా నలభై ఓవర్లు ఒత్తుకుంటా ఒత్తుకుంటా ఆడినా వత్తది. సింపుల్ తమ్ముడు.
సుత్తునవనే సెమి అన్న, గా పొట్టోడు చూడే ఎట్ట పేలాలేగినట్టు ఎగుతున్నాడు.
సూతున్నా తమ్ముడు సూతున్నా, మ్యాచ్ అయితే రాని. గిట్ట బ్యాటింగ్ కొత్తనే గట్ట పుల్ల వీకి చేతులు పెట్టి పంపిద్దంతి.
రహీమన్న యా మాట కా మాట చూడే. రోహిత్ అన్న మొన్ననే నూరు జోపి టచ్లోకి వచ్చినాడు. తోటోడు నూరు చప్పరిచినాడని ఓ పక్క విరాట్ అన్న కాక మీదున్నాడు. గా గిల్లుగాడు వైస్ కెప్టెన్ అయినాల నుంచి వాయగొడుతున్నాడు.
గీ అయ్యర్ గానికైతే ఈ నడుమ ఆంతలకు పైలేకొత్తుందే. గా రాహులు, జడ్డు, అక్షరు, అర్ధికు అరే వాని గాన్లు బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని కాసుకొని కూర్చున్నారు. నాకెందుకు అనిపిత్తాందే మన రెండు పాయింట్లు వాని గాన్ల ఉండికే.
ఎస్ కరెక్ట్ చెప్పినావు తమ్ముడు, కానీ నా టిప్స్తో గాన మ్యాచ్ ఆడినారంటే వానిగాల రెండు పాయింట్లు మీ ఉండిలోకి వస్తాయి, సునాయాసంగా గెలుస్తారు. జస్ట్ పదహారు నూర్లు ఫోన్ పే చేయి, నేను చూసుకుంటా. ఏమంటావు?
బువ్వమ్మన్నా పంపిత్తనే పంపిత్తా, పదహారు నూర్లకి ఇంకో రెండు నూర్లు కలిపి రౌండ్ ఫిగర్ పద్దెనిమిది నూర్లు పంపిత్తా. మమ్మల్ని గెలిపియకున్నా పర్లేదు కానీ వానిగాలను మాత్రం గెలిపియాకే చాలు, నీకు పుణ్యం ఉంటుంది.
వారిని రెండు ఒకటి కదలే. సరే సరే తీ, ఫస్ట్గా విరాటిని పిసకాలంటే బాల్ని స్లోగా ఎడంగా
ఎహగ్గా విరాటిని ఎట్ట పిసకాలనో ఎప్పుడు ప్లాన్ చేసినా తీయన్నా, కొత్తవే పనికొచ్చే టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పు.
ఓసినీయవ్వ, సరే సరే తీవే. గా రోహిత్కి నెత్తలకు స్లోగా జిమ్మితే పులిషాట్ల కోసం పోయి బిస్కెట్ అవుతాడు.
ఏ గా రోహిత్ని ఎన్ని తూర్లు బిస్కలేం, తెలిసినేటివి కాదే పనికొచ్చేటివి కొత్తవి ఏమన్నా ఉంటే చెప్పు.
వారిని నువ్వేందిలే, కనీసం గా గిల్లు గాని అయ్యర్ గాని.
ఏ బువ్వమ్మన్నా గవి గానే కాదే, గవన్నీ నాకు తెలుసు. వర్కౌట్ అయ్యేటివి కొత్తవి ఏమన్నా ఉంటే చెప్పు.
ఎస్ అర్థమైంది తీవ్యా. ఫస్ట్ టాస్ వేసేటప్పుడు బొమ్మ చెప్పరి, టాస్ గెలుస్తారు, చేజింగ్ తీసుకరి, మ్యాచ్ సునాయాసంగా గెలుస్తారు.
వా వద్దన్ను ఎంత కొద్దే, వాని గంటలకు ఫస్ట్ బ్యాటింగ్ ఇస్తే ఇంకా ఏమన్నా ఉందే? నాలుగు నూర్ల పైన జోపి ఇజ్జత్ మొత్తం పీకెత్తారు. మాకు మ్యాచ్ కన్నా ఇజ్జతే ముఖ్యమన్నావు.
ఒరే పొట్టోడా, అందరు అంటుంటే ఏమనుకున్నా, మీరు మరీ ఇంత తీటనేలని ఇప్పుడు అర్థమైతాందివే. టిప్స్ లేవు గిప్స్ లేవు తీ, టాటా బై బై. ఏందే బువ్వమన్నావు, టిప్స్ వర్కౌట్ అయినాయా? యాడలే ఛాంపియన్ ట్రోఫీలో వ్యాపారం బాగుంటే తీ అనుకుంటే మొత్తం దేర్దిమ్మ గలుగలవన్నారు. నీ యవ్వ వీనిగాన్లు మీతో మ్యాచ్ ఉండే తలకల్లా ఉలువరం పట్టకలేకున్నారు. రెండు చెవులు మూసి పంపియరి, గప్పుడు గాని నాగిన్లకు నవ్వను కదూ.
జరిగేది గదే తీయే బువ్వమన్నా, జస్ట్ వెయిట్ అండ్ సీ, దబిడి దిబిడే. సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్పై మీ ఒపీనియన్స్ని కామెంట్స్ చేయండి. చూద్దాం ఎవరు ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో.